ఇరవై నాలుగు మార్చి రెండు వేల సంవత్సరంలో వరల్డ్ ట్యూబర్క్లోసిస్ డే సందర్భంగా మొట్టమొదటిసారి దాదాపు ఒక ముప్పై సంవత్సరాల తర్వాత అనుకుంటా అమెరికా అధ్యక్షుడు భారతదేశానికి రావటం. అది వచ్చినప్పుడు ఢిల్లీలో దిగిన తర్వాత డైరెక్ట్గా హైదరాబాద్కి రావటం. హైదరాబాద్ వస్తున్నప్పుడు ఆ రోజు ఆయన గారు హైటెక్ సిటీ దగ్గరికి వెళ్ళటం ఒక ప్రోగ్రాము. రెండోది వరల్డ్ ట్యూబర్క్లోసిస్ డే కాబట్టి అప్పటికి క్షయ వ్యాధి అనేది భారతదేశంలో చాలా ఉధృతంగా ఉంది. మహావీర్ హాస్పిటల్లో డాట్స్ అనే ఒక ప్రోగ్రాము, అంటే ఒక ఆరు నుంచి తొమ్మిది నెలల వరకు వైద్యం తీసుకున్న తర్వాత టీబీ మనిషి, టీబీ పేషెంట్ క్యూర్ అయ్యాడు అని చెప్పటం కోసం వచ్చారు. అంటే ఆ పేషెంట్కి ఇక టీబీ క్యూర్ అయిపోయింది అని డిక్లేర్ చేయడానికి వచ్చారు. మహావీర్ మోడల్ అనేది ఆ రోజు ప్రపంచవ్యాప్తంగా వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వారు ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఏంటి అని అంటే ఒక టీబీ పేషెంట్ ప్రతిసారి కూడా ఉచితంగా మందులు ఒకే హాస్పిటల్కి వెళ్ళి తీసుకోవాలంటే సెంటర్స్కి చాలా కష్టం అవుతుంది. మహావీర్ మోడల్లో ఒక రెండు వందల స్లమ్స్లో అక్కడున్న డాక్టర్ల ద్వారానే వారం వారం మందులు మేము అక్కడికి సప్లై చేసి ఇవ్వటం జరిగేది. అప్పుడు డాక్టర్ కేజీఆర్ మూర్తి గారు అని ఉన్నారు. ఆయన గారు నేను ఇద్దరం కలిసి బిల్ క్లింటన్ వస్తున్నప్పుడు మహావీర్ హాస్పిటల్కి వస్తే బాగుంటుంది, ట్రస్ట్ హాస్పిటల్ అని చెప్పి దానికి ఆ రోజున ఆ కార్యక్రమానికి ఒక ఇన్ఛార్జ్ ఉంటారు క్యాబినెట్ కమిటీకి, యనమల రామకృష్ణుడు గారు ఉంటే ఆయన గారి దగ్గరికి వెళ్ళినప్పుడు దీన్ని ఇంక్లూడ్ చేశారు. ఆ తర్వాత అమెరికన్ ఎంబసీ వాళ్ళు, వాళ్ళ సీక్రెట్ సర్వీస్ వాళ్ళు మహావీర్లో జరుగుతున్న సర్వీస్ యాక్టివిటీ గురించి, తక్కువ ఖర్చుతో జరుగుతున్న వైద్య చికిత్స గురించి తెలుసుకొని మహావీర్ని సెలెక్ట్ చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత మహావీర్ హాస్పిటల్లో ఆయన గారు ఒక గంటన్నర పాటు ఉన్నారు. ఆ రోజు తనతో పాటు తన కూతుర్ని కూడా తీసుకొచ్చారు, ఏది బిల్ క్లింటన్ గారు.